వైసీపీపై కక్షసాధించాలంటే 53 రోజులు అక్రమంగా జైల్లో ఉన్న తానే ముందుండాలని సీఎం చంద్రబాబు చెప్పారు. కానీ ప్రజలు గెలిపించింది ప్రతీకార రాజకీయాల కోసం కాదని గుర్తుపెట్టుకోవాలన్నారు. అసెంబ్లీ కమిటీ హాల్లో కూటమి నేతలతో చంద్రబాబు సమావేశం నిర్వహించారు. భేటీలో ఇసుక, శాంతి భద్రతలపై ప్రధానంగా చర్చించారు. శాంతి భద్రతలకు ఎవరు విఘాతం కల్పించినా ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. తప్పు చేసిన వారిని చట్టప్రకారమే శిక్షిద్దామన్నారు.
ఇసుక జోలికి ఎవరూ వెళ్లొద్దని ఎమ్మెల్యేలకు చంద్రబాబు సూచించారు. ఇసుక ధరల విషయంలో కొన్ని ఇబ్బందులొస్తున్నాయని కొంతమంది ఎమ్మెల్యేలు తెలిపారు. ఉచిత ఇసుక విధానాన్ని మరింత పారదర్శకంగా అమలు చేస్తామని, దీనిపై మరిన్ని సూచనలుంటే చెప్పాలని సభ్యులను కోరారు. డబ్బుల్లేవని పనులు ఆపలేమని, నిధుల ఇబ్బందులున్నా ముందుకెళ్లాలని చెప్పారు. ముందుగా రోడ్లకు పడిన గుంతలు పూడ్చే కార్యక్రమం చేపడదామని చెప్పారు. ప్రభుత్వం వచ్చి నెలన్నర రోజులు కాలేదు, అప్పుడే జగన్ విమర్శలు మొదలుపెట్టారని చంద్రబాబు మండిపడ్డారు. జగన్ సహజ ధోరణి వీడలేదని విమర్శించారు. సమావేశంలో జగన్ ఆందోళన అంశంపై ప్రస్తావించారు. అసెంబ్లీలో జగన్ వైసీపీ తీరును కూటమి సభ్యులు తప్పుపట్టారు. గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకోవడం సరైన పనేనా అని ప్రశ్నించారు. తప్పులు చేయడం, పక్కవారిపై నెట్టేయడం జగన్ అలవాటని చంద్రబాబు దుయ్యబట్టారు. వివేకా హత్య విషయంలో ఇతరులపైకి నెపన్నెట్టే ప్రయత్నం చేశారని ఆరోపించారు. వినుకొండలోనూ ఇదే జరుగుతోందన్నారు. గతంలో ప్రభుత్వ వ్యవస్థలు పనిచేయడం మానేశాయనడానికి మదనపల్లి ఘటనే నిదర్శనమన్నారు. అర్ధరాత్రి ప్రమాదం జరిగితే మర్నాడు వరకు జిల్లా రెవెన్యూ పోలీసు యంత్రాంగం సరిగా స్పందించలేదని విమర్శించారు. ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పినా జగన్ ఇంకా తత్వం బోధపడినట్లు లేదని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్ తీరును ఆయన తీవ్రంగా తప్పుపట్టారు. సభలోకొచ్చే ముందు పోలీసులతో గొడవ, గవర్నర్ ప్రసంగానికి అడ్డు తగలమని ఎమ్మెల్యేలు రెచ్చగొట్టడం జగన్ అహంకార ధోరణికి నిదర్శనమని అభిప్రాయపడ్డారు. ఎల్లకాలం అధికారంలో కొనసాగుతారనే భ్రమ నుంచి ప్రజలు బయటపడేసినా ఇంకా తానే సీఎం అనుకుంటున్నారేమోనని ఎద్దేవా చేశారు. మిత్రపక్షాల మధ్య విభేదాలను జగన్ కోరుకుంటున్నారని, ఆ అవకాశం ఇవ్వొద్దని కూటమి నేతలు అభిప్రాయపడ్డారు. రాష్ట్ర స్థాయితో పాటు క్షేత్రస్థాయిలోనూ మూడు పార్టీల శ్రేణులు సమన్వయంతో వెళ్లాలని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. పార్టీల మధ్య సమన్వయం కోసం ఓ వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాలన్నారు. పార్టీల మధ్య సమన్వయ కమిటీల అవసరం ఉందని సీఎం చంద్రబాబు కూడా తెలిపారు. నామినేటెడ్ పోస్టుల విషయంలోనూ మూడు పార్టీల మధ్య సమన్వయం ఉండాలని సీఎం స్పష్టం చేశారు. నామినేటెడ్ పోస్టులకు ప్రతిపాదనలు పంపేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని సీఎం సూచించారు. సొంత పార్టీ కార్యకర్తల పేర్లతో పాటు గెలుపునకు సహకరించిన మిత్రపక్ష నేతల పేర్లను సిఫార్సు చేయాలని చంద్రబాబు సూచించారు. చంద్రబాబు తీసుకునే ప్రతి నిర్ణయానికి తనతో పాటు జనసేన ఎమ్మెల్యేలు మద్దతిస్తారని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు.
కేంద్రం సహకారంతో రాష్ట్రానికి వీలైనన్ని ఎక్కువ నిధులు తెచ్చుకుందామని మంత్రి సత్యకుమార్ చెప్పారు. రాష్ట్రాభివృద్ధికి అన్ని విధాలా సహకరించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. రాష్ట్రానికి ఉన్న నిధుల కొరతను అధిగమించేందుకు కలిసికట్టుగా ప్రయత్నిద్దామన్నారు. ఢిల్లీలో జగన్ ఎన్ని విన్యాసాలు చేసినా అతన్ని పట్టించుకునేవారు లేరని ఎద్దేవా చేశారు. పంటల నష్టపరిహారం విషయంలో జనసేన ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ చేసిన సూచనలను పరిశీలిస్తామని చంద్రబాబు తెలిపారు. ఢిల్లీ నుంచి నిధులు రాబట్టే ప్రయత్నం చేస్తున్నామని చంద్రబాబు స్పష్టం చేశారు.